నాలుగు రోజుల పాటు జరిగే మేడారం జాతరకు దేశ నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. తలనీలాలు సమర్పించి పసుపు, కుంకుమ, ఎత్తు బంగారాలతో అమ్మలకు మొక్కులు చెల్లిస్తున్నారు. మేడారం జాతర గురించి ఇవాటి వీడియోలో మాట్లాడుకుందాం. హాజరయ్యే జాతర ఇదే. అయితే మేడారం జాతర గురించి రెండు చారిత్రక కథలు ప్రచారంలో ఉన్నాయి. మొదటి కథ ప్రకారం పదమూడవ శతాబ్దంలో మేడారం కాకతీయ రాజుల పరిపాలనలో ఉండేది. అడవిలో గిరిజనులు ఒకరోజు వేటకు వెళ్ళగా అక్కడ ఒక పసిపాప చుట్టూ సింహాలు కాపలాగా ఉండడం గమనించారు. ఆ పాపను దైవ స్వరూపంగా భావించి ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టారు. పెరిగి పెద్దయిన తర్వాత గిరిజన రాజైన పగిడిద్ద రాజుతో పెళ్లి చేశారు. వారికి జంపన్న, సారలమ్మ, నాగమ్మ అనే ముగ్గురు పిల్లలు కలిగారు. ఒకసారి మేడారంలో కరువు కాటకాలు వచ్చాయి. అదే సమయంలో కాకతీయ రాజు మొదటి ప్రతాపరుద్రుడు మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్ద రాజుకు కప్పం కట్టమని ఆదేశం పంపాడు. తమకు పంటలు లేవని, కప్పం చెల్లించలేమని పగిడిద్ద రాజు వేడుకున్నాడు. అయినా పట్టించుకొని ప్రతాపరుద్రుడు గిరిజనులపై యుద్ధం ప్రకటించాడు. సంపంగి వాగు అనే ప్రాంతం దగ్గర జరిగిన భీకర యుద్ధంలో పగిడిద్ద రాజు మరణించాడు. ఈ విషయం తెలుసుకున్న సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, జంపన్నులు యుద్ధంలో ప్రవేశించారు. కాకతీయ సైన్యం సమ్మక్క, సారలమ్మను కూడా వెనుక నుండి పొడిచారు. జంపన్నను చంపి వాగులో పడేశారు. అప్పటి నుంచి సంపంగి వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. సమ్మక్క మాత్రం శరీరం నిండా ఉన్న బాణాలతో నడుస్తూ చిలకల గుట్ట వైపు వెళ్ళింది. ఆమెను వెతుకుంటూ గిరిజనులు వెళ్లారు. కానీ అక్కడ సమ్మక్క కనిపించలేదు. అక్కడే ఒక నాగవృక్షం కింద దొరికిన కుంకుమ భరిణను సమ్మక్కగా భావించి పూజలు చేస్తున్నారు. ఇక రెండో కథ ప్రకారం పదమూడో శతాబ్దంలో ప్రస్తుత జగిత్యాల జిల్లాలోని పోలవాసను పాలించే గిరిజన దొర మేడరాజు కూతురు సమ్మక్క.
తన ఏకైక కుమార్తెను అతని మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్ద రాజుకిచ్చి వివాహం జరిపించాడు. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. కాకతీయ రాజు మొదటి ప్రతాపరుద్రుడు పోలవాసపై యుద్ధం ప్రకటిస్తాడు. దాంతో మేడరాజు మేడారం పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతుంటాడు. మేడారాన్ని పాలించే కోయరాజు పగిడిద్ద రాజు కాకతీయుల సామంతుడిగా ఉంటూ కరువు కాటక పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోతాడు. కప్పం కట్టకపోవడం మేడరాజుకు ఆశ్రయం కల్పించడంతో ప్రతాపరుద్రుడు మాఘ శుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై యుద్ధం ప్రకటిస్తాడు. పగిడిద్ద రాజు సమ్మక్క, సారక్క, నాగమ్మ, జంపన్న, గోవిందరాజులు వేరువేరు ప్రాంతాల నుంచి యుద్ధాన్ని ప్రారంభించి వీరోచితంగా పోరాటం చేస్తారు. కానీ అపార కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణిస్తారు. ఈ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపంగి వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు. అప్పటి నుంచి అది జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. ఇక చివరికి శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు ధారలతోనే యుద్ధభూమి నుంచి నిష్క్రమించి చిలకల గుట్టవైపు వెళ్తూ మార్గం మధ్యలోనే అదృశ్యమైంది. సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్లిన అనుచరులకు ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమ గల భార్యనే లభించింది. దాన్నే సమ్మక్కగా భావించారు. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ వీరుడిలా రాజ్యాన్ని పాలించాలని ఇక్కడ రెండు గద్దెలు కట్టి రెండేళ్లకొకసారి ఉత్సవం జరిపిస్తే వారి కోరికలు నెరవేరుస్తానని ఆకాశవాణి ద్వారా వినిపించిందట. అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకోసారి ఇక్కడ జాతర నిర్వహిస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుంచి సుమారు కోటి మందికి పైగా భక్తులు అమ్మలను దర్శించుకుంటారు. కోరికలు తీరిన వారు ఎత్తు బంగారం అంటే తామంత బరువున్న బెల్లాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. ఇది మేడారం జాతర వెనుక ఉన్న కథ.